సో మదనపల్లి జిల్లా ఏర్పాటైన నేపథ్యంలో నేచర్ వ్యాలీ విల్లా ఫ్లాట్స్ కొనుగోలు చేసిన కస్టమర్లు ఆనందం అయితే మరింత రెట్టింపైందని చెప్పుకోవచ్చు. సో ఈ సందర్భాన్ని మరింత ప్రత్యేకంగా మార్చేందుకు కస్టమర్లు అయితే స్వయంగా తమ ఫ్లాట్ దగ్గరికి వచ్చి అందమైన పూల మొక్కలను నాటుతూ తమ కొత్త ఫ్లాట్ని అయితే అందులోకి అడుగు పెడుతున్నారనమాట. ఫ్లాట్ని కొన్న తమ వాళ్ళ అనుభూతులు ఎలా ఉన్నాయి, వాళ్ళు ఎలా వ్యక్తపరుస్తున్నారు అనేది వాళ్ళ మాటల్లో అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాము, రండి. సో ప్రస్తుతం అయితే మనము ఇంకొక అంటే ఫార్టీ ఫైవ్ ప్లాట్ దగ్గర అయితే ఉన్నాము. సో ఇంకో కస్టమర్ గారు అయితే ఇక్కడ ఉన్నారు. అందమైన పూల మొక్క కూడా నాటడం అయితే జరిగింది. సో ఆయన మాటలను అడిగి తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాము. సార్ నమస్తే, మీ పేరు సార్?
నమస్తే. ఆనంద్ బాబు.
ఆనంద్ బాబు. మీరు ఎక్కడి నుంచి వచ్చారు సార్?
నేను మదనపల్లి.
మదనపల్లి. సార్ ఇంతకు ముందు అయితే మీరు ఫ్లాట్ అయితే కొన్నారు.
ఉమ్. అవును అవును.
సో ఇప్పుడైతే జిల్లా అయింది. సో మీరు ఇంతకు ముందు ఏ ధైర్యంతో కొన్నారు ఇక్కడ?
ఈ డెవలప్మెంట్ ఇది చూసి ఫ్యూచర్లో ఖచ్చితంగా ఇంప్రూవ్మెంట్ అయితే ఉంటాయి, మంచి రిటర్న్స్ అయితే ఉంటాయని ఎక్స్పెక్ట్ చేశాను. ఆ, అదే ఇంకో ఒకటి కూడా తీసుకుందాం అనుకున్నా కానీ మా సెకండ్ సన్ వచ్చి ఆస్ట్రేలియాలో ఉన్నాడు, జనవరిలో వస్తాడు.
ఓకే
ఆయన చూసిన తర్వాత ఇంప్రెస్ అయితే ఇంకో ప్లాట్ కూడా తీసుకుందాం అనుకుంటా ఉన్నాము.
ఓకే.
ఫ్యూచర్లో అయితే మంచి గ్రోతింగ్ రిటర్న్స్ ఉంటాయని నేను ఎక్స్పెక్ట్ చేస్తాను. దాని మీద నమ్మకంతోనే, అది కూడా కాక టీకేఎన్ అతని మీద హోప్తోనే ఇంతకుముందు వెంచర్లో కూడా ఆయన దగ్గర తీసుకున్నాము, అక్కడ కూడా మంచి రిటర్న్సే ఉన్నట్టే ఉంది. ఆ, ఆయన మీద హోప్ పెట్టుకొని ఇక్కడ తీసుకోవడం జరిగింది.
ఓకే సార్, ముఖ్యంగా చూసుకున్నట్లయితే పెద్దల మాట చద్ది మూట అంటారు. మీరు నిజంగానే ఫ్యూచర్ని అయితే ఆలోచించారు.
అవును,
మీరు అనుకున్నట్టుగానే మదనపల్లి జిల్లా కూడా అయింది. సో మీరు ఇంకా ఈ ఫ్లాట్ కొన్నందుకు మీరు ఎంత సంతోషం వ్యక్తం చేస్తున్నారు?
నాకు ఇప్పటికే ఆల్మోస్ట్ ఆల్ టెన్ ల్యాక్స్ రిటర్న్ వచ్చినట్లే అనుకుంటున్నాను అప్పుడు కొన్నప్పటికి ఇప్పటికి.
ఓకే.
ఇంకా ఫ్యూచర్లో కూడా బాగానే డెవలప్ కావచ్చు. ఇంత మటుకు వెంచరీ మదనపల్లి చుట్టుపక్కలమే కాదు, కనీసం ఈ డిస్టిక్లోనే లేదు, అసలు ఈ రాయలసీమ జిల్లాలోనే లేదు ఈ మాదిరిగా డెవలప్ చేయడం అనేది ఎక్కడా లేదు.
అవును.
అని ఈవెన్ బెంగళూరు సిటీలో కూడా ఉన్నాయి కానీ డెవలప్ చేసినారు కానీ ఈ మాదిరిగా డెవలప్మెంట్ అయితే లేదు.
అదే ఓనర్ గారు ఎలాంటి ఫెసిలిటీస్ ఇచ్చారు ఇక్కడ మీరు కొనే ముందు?
అన్నీ ఆయన చెప్పినట్లు అన్ని మొత్తం అన్ని బెనిఫిట్స్ ఉన్నాయి. Water facility, electricity, club house, model విల్లాలు మనం కావాలనుకుంటే కూడా వాళ్ళే కాంట్రాక్ట్ తీసుకొని మనం చెప్పిన విధంగా మోడల్ విల్లా కూడా కట్టిస్తామని అన్నారు. ఆ హోప్ అయితే ఉంది, ఖచ్చితంగా చేస్తారు కూడా.
ఓకే ఓకే సార్, మొత్తానికి అయితే మేము ఎప్పుడు రావాలి సార్ గృహప్రవేశానికి?
<laughs> చూద్దాం,
ఎప్పుడు పిలుస్తున్నారు, ఎప్పుడు రావాలి, ఏం పెడుతున్నారు?
చూద్దాం చూద్దాం. ఇప్పుడు మా వాళ్ళు కూడా ఇన్వెస్ట్మెంట్ చేసినారు బయట, కొంచెం టైం పడుతుంది.
ఓకే
ఖచ్చితంగా అయితే కడతాం.
ఓకే
ఫోర్ ఫైవ్ ఇయర్స్ లో విల్లా అయితే ఖచ్చితంగా. ఎందుకంటే మాకు టౌన్ లో కూడా త్రీ ఫ్లోర్ ఉంది, ఆడ క్లౌడ్ ఎక్కువగా ఉంది. మా బాబులు కూడా అదే చెప్పడం, ఫ్యూచర్ లో ఇక్కడ విల్లా కట్టుకుందాము, అక్కడ రెంట్లకి ఇచ్చేసి ఖచ్చితంగా అయితే కడతాం, డౌటే లేదు.
ఓకే కడతారు. ఓకే ఓకే ఇక్కడ పెద్ద పండుగ వాతావరణం అయితే నాకైతే కనబడుతుంది, పిల్లలతో ఎక్కువ గంతులు అనమాట. నిజంగా మేడం ఇట్లా టౌన్లో అయితే ఇలా ఇలా గంతులు వేస్తుంటే డిస్టర్బెన్స్ అంటూ అంటారు. సో ఇలాంటి ప్రదేశంలో మీరు ఒక ఫ్లాట్ అయితే కొన్నారని విన్నాను, మీకు ఎలా అనిపిస్తా ఉంది?
చాలా చాలా ఆనందంగా ఉంది. ఈ సైట్ కొనడానికి కూడా నాకు కారణం ఏమంటే, మేము యాభై ఏళ్ల క్రిందట చిత్తూరు నుంచి కాలనీకి, సొసైటీ కాలనీకి వలస వచ్చాం.
ఓకే
వలస అంటే ఈ ఊర్లో ఉద్యోగపరంగా మా నాన్నగారు వచ్చారు. అప్పుడు కూడా మేము మదనపల్లిలో అక్కడెక్కడ తీసుకోకుండా సొసైటీ కాలనీకే ప్రిఫర్ చేశాడు మా నాన్నగారు. ఎందువల్ల అంటే పెద్ద రోడ్లు, విశాలంగా ఉంది, నాలుగు కుంటల్లో ఒక బిట్ అక్కడ, రోడ్లు బాగున్నాయి అని అక్కడ వచ్చి సెటిల్ అయ్యాం.
ఓకే
అక్కడ కూడా మేము ఐదు కుంటలు తీసుకొని సెటిల్ అయ్యాం. మా చిన్నతనం అంతా మంచిగా మంచి మామిడి తోట ఉండే ఏరియాలోనే మేము ఉన్నాం కాబట్టి చాలా బాగుంది.
ఓకే ఓకే
ఇప్పుడు ఒక ఇరవై ఏళ్ల నుంచి విపరీతమైన ఆ ఏమంటారు నగరం పెరిగిపోయి ఆ పొల్యూషన్ ఎక్కువైపోయి పిల్లలు ఆడుకునే ప్లేస్ కానీ ఏమీ లేవు.
ఓకే పొల్యూషన్ ఎక్కువైందంటారా?
ఇప్పుడు మా మా లైఫ్ గడిచిపోయింది. ఇంకా మా పిల్లలు వాళ్ళ పిల్లలు బాగుండాలంటే ఎలాగబ్బా అని అనుకుంటా ఉంటుంది. ఎందుకంటే ఇప్పుడు పిల్లలంతా బెంగళూరు, మెడ్రాసు ఇట్లా సిటీల్లో లైఫ్ స్టైల్ నడుపుతూ వాళ్ళు ఇలా మంచి మంచి లేఅవుట్లలో ఉంటూ వాళ్ళు అలా అలవాటు పడ్డారు.
అవును సెటిల్ అయిపోయినారు. అవును.
ఇప్పుడు రావడానికి ఇక్కడికి వస్తే అమ్మా ఇక్కడ ఫ్రీగా ఆడుకోలేమ్మా, ఎక్కడ పోలన్నా భయము, ఆ వెహికల్స్ వస్తుంటాయి, రోడ్డు విశాలంగా లేదు, సేఫ్టీ లేదు అని అంటా ఉన్నారు.
అవును
అప్పుడు మనవడు మనవరాళ్ళు వచ్చినప్పుడు మనం ఎంజాయ్ చేయాలంటే ఎక్కడో రిసార్ట్కి వెళ్ళాల్సి వస్తాం.
అవును బయటికి వెళ్ళాలి.
అలా వెళ్లకుండా మన ఊర్లో కూడా ఎవరన్నా ఇలా వేసింటే చాలా బాగుండు కదా, మనం మదనపల్లిని వదిలి మనం వెళ్ళలేము అని అనుకుంటూ ఉండే టైంలో ఈయన గోపాల్ రెడ్డి గారు ఇక్కడ వేస్తున్నారని ఎవరో బ్రోకర్ చెప్పాడు నాకు.
ఓకే
అప్పుడు పరిగెత్తుకుంటా వచ్చా ఇక్కడికి.
ఓకే
మళ్ళీ చాలా మందికి చెప్పాను. చెప్తే ప్రతి ఒక్కరు ఎప్పుడు డెవలప్ అవుతుంది, వీళ్ళు చెప్పినంత ఇన్ని ఇమ్యూనిటీస్ ఇస్తారా ఇవ్వరా అన్నారు. అంటే అవగాహన లేదు కదా, అందువల్ల ఎవరైనా అంటారు సరే చేస్తారు అన్నట్టుగానే వీళ్ళు మనం ఎలాంటి ఊహించామో అలా చక్కగా తయారు చేశారు.
తయారు చేసి ముఖ్యంగా మేడం మీరు చూసుకున్నట్లయితే విద్యావంతులుగా కనబడుతున్నారు. ఒక ఫ్లాట్ కొనాలంటే వెనక ముందు పది మంది అడిగి తీసుకుంటాం అనమాట. అసలు ముఖ్యంగా అసలు ఏం అట్రాక్ట్ అయ్యి మీరు ఇక్కడ ముఖ్యంగా కొనడానికి కారణం ఏంటి?
నేచర్, ఫస్ట్ నేచర్ లో ఉంటాము, ఆరోగ్యంగా ఉంటాము, సేఫ్టీగా ఉంటాం.
ఓకే సార్ నమస్తే సార్, మీ పేరు సార్?
నమస్తే, నా పేరు నందకిషోర్, మదనపల్లి నుంచి అండి.
మీరు ఎక్కడి నుంచి వచ్చారు సార్? ఓకే సార్, ముఖ్యంగా చూసుకున్నట్లయితే జిల్లా కాకముందు అయితే ఇక్కడ మీరు పర్చేజ్ చేశారనిపిస్తా ఉంది, ఇప్పుడైతే జిల్లా అయింది. మీ మొహాలు అయితే అయితే మా ఆనందం అయితే రెట్టింపు కలుగుతుంది అయితే చూస్తా అంటే, సో మీకు ఎలా అనిపిస్తుంది?
మాకు బాగానే ఉందండి. ఒక వెంచర్ ఇటువంటి ప్లేస్లో చేయడం అనేది it's ఛాలెంజింగ్ పార్ట్ అన్నమాట.
okay. ఓకే.
ఇది చాలా డేర్ఫుల్గా సార్ అయితే తీసుకొచ్చారు. నన్ను అడిగితే చాలా బ్యూటిఫుల్ లొకేషన్ కూడా ఇది.
అవును.
ఫస్ట్ టైం ఇక్కడికి రావడమే మమ్మీ చూడంగానే ఓకే చేసేసారు అనమాట.
ఓకే.
అప్రూవల్స్ ఉందా, ఆ, మనకి జిల్లా అవుతుందా అనేది కూడా ఆలోచించలేదు.
ఆలోచించలేదు. ఓకే.
వాళ్ళు డైరెక్ట్గా తీసేసుకుందాం, ఉండనే ఉండాలా, ఇక్కడే ఈ కమ్యూనిటీలో ఉండాలా అనేసి.
ఓకే.
ఇంకోటి సార్ మీద కూడా అంత ట్రస్ట్ ఉండేది మాకి. ఆయనది ఫస్ట్ వెంచర్ కాదు ఇది. చాలా సార్లు చాలా చోట్ల మేము ట్రై చేసాం కానీ మాకు ఎక్కడ అనుకూలం అవ్వలేదు సార్ వాళ్ళ ప్లాట్స్ తీసుకోవడానికి. ఇక్కడ మనకి చాలా అనుకూలంగా అనిపించింది. ఇంకొకటి ఆ, అదేమంటారు టైం, అది కూడా మాకు అనుకూలం వచ్చింది, తీసేసుకున్నాం.
ఓకే. సో మీతో పాటు ఎవరెవరు వచ్చారు సార్?
మా మమ్మీ డాడీ వచ్చారు.
ఓకే ఓకే సార్ నమస్తే సార్. మీ పేరు సార్?
నమస్తే అండి. నా పేరు నారాయణ నారాయణ నాయక్.
ఓకే సార్. సో ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఒక ఫ్లాట్ కొనాలంటే చాలా కష్టార్జితం ఉంటుంది. కొనాలంటే ఆలోచిస్తారు, వాస్తు ఇవి ఇవి అని ఆలోచిస్తారు. మీరు ఏ విధంగా ఏ ధైర్యం చేసి ఇక్కడ ఫ్లాట్ కొన్నారు మీరు?
ఇక్కడ ఈ వాతావరణం చూసినాము, చాలా బాగుంది.
ఓకే.
టౌన్లో ఉండే క్లైమేట్ క్లైమేట్ ఉండే ఇంత బాగుంటది. అందులో ఏజ్డ్ పర్సన్కు ఇక్కడ అంతా బాగా ప్రశాంతంగా ఉంటది. ప్రశాంతమైన వాతావరణంలో కావాలని అనుకున్నాము, తీసుకున్నాము. ఒకటి కాదు రెండు ప్లాట్లుగా తీసుకున్నాము.
ఓకే.
నమస్తే అండి.
బాగున్నారు సార్?
బాగున్నామండి.
సార్ నిజంగా ఈ మంచి ఆహ్లాదకరమైన వాతావరణంలో మీరు ఫ్లాట్ కొనడం అనేది నాకైతే ఆనందంగా ఉంది. మీకు ఎలా అనిపిస్తుంది?
మాకు కూడా ఆనందంగానే ఉందండి.
సో మీరు ఏ ధైర్యంతో ఇక్కడ ఫ్లాట్ కొన్నారు సార్?
సో నాది మదనపల్లె, మాది ఇక్కడే.
ఓకే.
బావగారు వచ్చి హైదరాబాద్లో ఉంటారు. సో అతను మన సుమన్ టీవీలోనే చూసి యాడ్ చూసి ఇంత దూరం వచ్చి, అవును సార్, అవును, Suman TV ad చూసి ఇంత దూరం వచ్చి అతను తీసుకున్నాడు.
ఓ సుమన్ టీవీలో యాడ్ చేసి చేశారు. Okay okay. Okay great sir.
ఇక్కడ మేము ఇక్కడే ఉంటాం కాబట్టి మేమే చూసుకుంటాం అనమాట అన్నీ.
Okay sir, ఇంతకుముందు అయితే మదనపల్లి అయితే జిల్లా కాలేదు.
అవునండి.
సో ఇప్పుడైతే జిల్లా అయింది. మదనపల్లి జిల్లా కాకముందు అయితే అంటే అరే ఎందుకు కొన్నాం అనే ఒక ఫీలింగ్ మీకు కలిగిందా? మదనపల్లి జిల్లా అయిన తర్వాత మీకు ఏ ధైర్యం వచ్చింది?
లేదండి, జిల్లా అవన్నీ అవ్వకపోని కానివ్వండి, మనం కొనడం అయితే జరిగింది. ఇక్కడ మనకి ఇక్కడ బాగుంటుందని, క్లైమేట్ అంతా మొత్తం బాగుంటుందనేసి ఉద్దేశంతో మనం తీసుకున్నాం.
ఓకే.
అది జిల్లా కాకపోయినా అవ్వకపోయినా కూడా మనకు ఆనందంగానే ఉంటుంది.
ఇప్పుడు అయింది కదా, మరి ఆనందం ఎట్లా ఉంది?
అవునండి, ఇంకా కొంచెం ఆనందంగా ఉంటుంది.
ఓకే.
ఉమ్.
సో ఎలాంటి ఫెసిలిటీస్ ఇచ్చారు మీరు ఇక్కడ వాళ్ళు?
అన్ని ఫెసిలిటీస్ ఇచ్చారండి మొత్తం, వాళ్ళు చెప్పినట్టు అన్నిట్టుగానే అన్నీ ఉన్నాయి.
మొత్తం ఇచ్చారు.
సో దానివల్లే మనం ఇక్కడ తీసుకోవాల్సి వచ్చింది.
ఓకే. సో మొత్తానికి సార్ ఎవరైనా కస్టమర్ వచ్చి మేము ఇక్కడ ఫ్లాట్స్ కొనాలి అన్న వాళ్ళకి మీరు ఏం చెప్తారు?
మేము తీసుకోమని చెప్తామండి.
అంటే ఏ విధంగా చెప్తారు మీరు?
ఇంకా చెప్పాలంటే ఇంకేముంటుందండి.
ఓనర్స్ అంతా మీకు అంతా సపోర్ట్గా ఉన్నారు బాగానే?
ఓకే అండి, పర్లేదు.
ఓకే ఓకే సార్,
ఓనర్స్తో పాటు అందరూ మొత్తం స్టాఫ్ అంతా మొత్తం చాలా బాగుంది.
మొత్తం బాగుంది. Okay okay sir.
Supporting బాగుందండి.
Okay sir.
మనం రెస్పాన్స్ బాగా అవుతున్నారు.
ఇక్కడ మెయిన్ గా ఈ ప్లాట్ ఈ రోజే మేము తీసుకున్నాము. నచ్చడానికి కారణం ఏమంటే వెదర్ అంతా బాగుంది, ఇక్కడ అట్మాస్ఫియర్ బాగుంది, plus main road bypass road దగ్గరగా ఉంది, నచ్చింది. ఒక మా బడ్జెట్ లో వచ్చింది. ముఖ్యంగా మేము అనుకోండి బడ్జెట్ లో మిడిల్ క్లాస్ వాళ్ళకు సరిపోయేట్టుగా వచ్చింది. అందుకోసమని మేము తీసుకున్నాం ఈ రోజు ఈ ప్లాట్.
ఓకే కాదు మేడం, ఇది మీరు ఇన్వెస్ట్మెంట్ కోసం తీసుకున్నారా లేకపోతే కన్స్ట్రక్షన్ కోసం తీసుకున్నారా?
కన్స్ట్రక్షన్ కోసమనే, కాకపోతే ఇప్పుడే కాదు, కొన్ని ఒక కొన్ని రోజుల తర్వాత కన్స్ట్రక్షన్ స్టార్ట్ చేస్తాము.
ఉమ్, ఉమ్. కొన్ని రోజుల తర్వాత. ఉమ్,
ఉండాలనే, ఇల్లు కట్టుకొని ఉండాలనే తీసుకున్నాము.
ఉమ్, ఉమ్.
మెయిన్ అంతా సేఫ్టీ, సెక్యూరిటీ అంతా చూస్తే నచ్చింది.
ఓకే ఓకే నేషనల్ హైవే కూడా చాలా దగ్గరగా ఉంది, దగ్గరలో కాలేజెస్ కూడా ఉన్నాయి.
ఆ, ఉమ్.
మీకు ఎలా అనిపిస్తుంది?
అంతే అంతే, పక్కనే ఆదిత్య కాలేజ్ ఉంది.
ఉమ్, ఉమ్, అవును. ఉమ్, ఉమ్,
ఉమ్. కాబట్టి ఫ్యూచర్ లో పిల్లలకు దేనికైనా కూడా సౌకర్యం, అన్ని రకాల సౌకర్యాలు బాగున్నాయి.
ఉమ్. ఓకే.
ఇక్కడ నుంచి ఎవరైనా తీసుకున్నా కూడా మంచిదే, ఫ్యూచర్ లో బాగుంటుంది.
ఉమ్, ఉమ్. Okay, thank you madam, thank you.
Okay, welcome.